Mega power star Ram Charan, ఆయన భార్య ఉపాసన కొణిదెల సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో వేరే చెప్పక్కర్లేదు. తమ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు ఈ కపుల్. ప్రస్తుతం Ram Charan గేమ్ చేంజర్ షూటింగ్ని పూర్తి చేసుకొని బుచ్చిబాబుతో సినిమా కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఈ టైంలో ఫ్యామిలీతో కూడా వెకేషన్స్కి వెళ్తూ మంచి సమయాన్ని గడుపుతున్నారు. అయితే ఈ కపుల్ రీసెంట్గా అభిమానులందరికీ ఒక అద్దరిపోయే గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. వారు షేర్ చేసిన ఆ గుడ్ న్యూస్తో ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇంతకీ ఏంటా గుడ్ న్యూస్ అనుకుంటున్నారా? మేడం తుసాడ్స్ మ్యూజియంలో Ram Charan మైనపు బొమ్మ పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు మన సౌత్ ఇండియా నుంచి అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ బాబుల వ్యాక్స్ స్టాచ్యూలు అక్కడున్నాయి. అయితే ఇక్కడ అసలు స్పెషల్ విషయం ఏంటి అంటే Ram Charanతో పాటు ఆయన పెట్ అయిన రైమ్ని కూడా పెట్టబోతున్నారు. తుసాడ్స్లో పెట్టబోతున్న మొదటి పెట్ డాగ్ రైమ్ కావడమే విశేషం. ఇప్పటికే Ram Charan రైమ్ల మెజర్మెంట్స్ని తీసుకొని వెళ్లారు తుసాడ్స్ టీమ్. దానికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. ఆ వీడియో చూసిన Ram Charan ఫ్యాన్స్, నెటిజన్లు చరణ్ రైమ్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.